Welcome to MV NEWS. Palm oil తోటల విస్తరణ మహోత్సవ కార్యక్రమం నాతవరం మండలం వలసంపేట గ్రామంలో బుధవారం నాడు ఉద్యానవన శాఖ మరియు పతాంజలి కంపెనీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఆయిల్ పామ్ రైతుల సంఘం ప్రెసిడెంట్ అయిన సీతారామరాజు మాట్లాడుతూ, నీటి వసతి గల రైతులందరూ పామాయిల్ పంటను నాటి అందులో వక్క, జాజి, పిప్పళ్ళ వంటి అంతర పంటలు వేసుకోవడం ద్వారా అధిక ఆదాయం పొందవచ్చని చెప్పారు. పతాంజలి మేనేజర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఫెర్గేషన్, మల్చింగ్, యాంత్రీకరణ పద్ధతులు పాటించడం ద్వారా అధిక దిగుబడులు సాధించడం మరియు ఎరువులు మరియు కూలీల ఖర్చు తగ్గించుకోవచ్చని తెలియజేశారు. తాండవ మాజీ చైర్మన్ కొండబాబు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ పామాయిల్ మొక్కలు పెంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఆయిల్ ఫెడ్ మెంబర్ పైలపోతురాజు, గ్రామ సర్పంచ్ ఇట్టంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కంపెనీ అసిస్టెంట్ రమేష్, నాగేశ్వరరావు పంట యాజమాన్య పద్ధతుల గురించి వివరించారు. ఈ సదస్సులో ముమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, శ్రీను నాయుడు, రమణ, రైతులు మరియు కంపెనీ యొక్క ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
అలాగే ఇప్పుడు ఆక్సిజన్ అనేది ప్రతి వ్యక్తికి ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు. ఆ ఆక్సిజన్ని మనకి సరిపడగా సప్లై చేసే పంట ఏదన్నా ఉందంటే అది పామాయిల్ అని చెప్పేసి మీరు గమనించాలని చెప్పి ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ పంట పండించడానికి కూడా యాజమాన్య పద్ధతుల్ని ఓ పక్కనే కంపెనీ వారు గైడ్ చేయాలి, అలాగే హార్టికల్చర్ వారు కూడా గైడ్ చేసే విధంగా మనం రాజకీయ నాయకుల్ని ఒత్తిడి చేసి దీన్ని ఒక పద్ధతి ప్రకారంగా చేయాలని చెప్పి మన తోటి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
పళ్ళ తోటలు కానీ, పామాయిల్ కానీ, ఇవన్నీ కూడా మంచి సబ్సిడీ ఇచ్చి గొయ్యిల దగ్గర నుంచి ఉపాధి హామీ పథకంలో గొయ్యిలు తీసుకుంటూ ఈ మొక్కలు వేసినట్లు మొక్కలు కూడా ఫ్రీ చేస్తున్నారు గవర్నమెంట్. ఎటువంటి తీసుకొని ఇప్పుడు సార్ చెప్పారు రాజుగారు, నాలుగైదు పంటలు వేయచ్చు, పసుపు వేసుకోవచ్చు, తవలపూల తోటలు వేసుకోవచ్చు. మన భూమికి ఏదైతే నప్పుతుందో దానికి అనుకూలంగా నాలుగైదు పంటలు వేసుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంది. నేను ఎందుకనంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఇదే ఒక ఎకరా వేస్తే 2 లక్షలు 3 లక్షలు తీసేస్తున్నారు ఇన్కమ్ దాంట్లో ఒక సంవత్సరం పెట్టుబడి పోను. మరి ఇవన్నీ కూడా మన రైతులు తెలుసుకోవడం కోసం ఇవాళ అవగాహన సదస్సు పెట్టారంటే ఇది మన కోసం కాదు, రైతులు బాగుండాలి. ఇవాళ ఆయిల్ ఫామ్ వేయడం వల్ల ఒకప్పుడు అనుకున్నాం చాలా తక్కువ రేట్లు వస్తాయి ఈ పామ్ ఆయిల్ వేయడం వల్ల అనుకున్నాను. మన పోతురాజు చెప్పాడు అనే అన్ని పోయిన 1,00,000 రూపాయలు వస్తాయి. కానీ ఏంటంటే మళ్ళీ తోట నరికేసేసి జీడి తోట నరికేసేసి మంచి పని. జీడి తోటలో మనకు 30,000 కూడా రావట్లే. 10 ఎకరాలు అమ్మితే 10,000 3 లక్షలు వస్తుంది 3 సంవత్సరాలకి. మరి ఎకరా వేసుకుంటే మనకు మంచి ఇన్కమ్ వస్తుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి బాగా వేసుకుని మంచి ఇన్కమ్ తీసుకుంటూ మరి పిల్లల భవిష్యత్తు కోసం, మరి మన కోసం, మన కుటుంబం కోసం మంచి ఈ పంట వేసినట్లయితే ఇవాళ రేట్లు కూడా చాలా బాగున్నాయి. మరి పామాయిల్ కూడా ఎక్కడ చూసినా సరే మా పాక పక్కన ఉంది 10-20 ఎకరాలు 25 ఎకరాలు ఏంటంటే నాగేశ్వర గారు మనం మళ్ళీ ఏం చేయడం ఇంకో 10 ఎకరాలు ఏంటంటే ఒక ఎకరా ఉన్న రైతు కూడా పామాయిల్ తీసేస్తాడు ఇవాళ.
ఎక్కడో వింతగా ఉన్నట్టుండేది. నిజం చెప్పాలంటే పామాయిల్ అంటేనే నాగేశ్వర గారు నాకు పరిచయం లేదు, కానీ పామాయిల్ అంటే పామాయిల్ నాగేశ్వర గారు అన్న పేరు ఒకటి వచ్చింది. ఈ ఏరియా అంతా కూడా పామాయిల్ గురించి ఎక్కువగా ఈ 7-8 సంవత్సరాలు కూడా అభివృద్ధి బాగా జరుగుతుంది. అలాగే దీని మీద కూడా ఇక్కడ పోతురాజు లోకల్లో కూడా ఆయన ఈ ఏరియాను కూడా ఈ పామాయిల్ విషయంలో కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క పామాయిల్ బాగుందని ఎవరి మాట విన్నా పామాయిల్ పామాయిల్ అని ఎక్కువ ఈ సందర్భాలు ఎక్కువ వస్తున్నాయి. తెలియని రైతులు కూడా దీని గురించి తెలుసుకొని చాలా మంది కూడా ఈ 3-4 సంవత్సరాలు కూడా ఎక్కువ నాకు తెలుసున్న ఈ ఇటు ఈ ఏరియా ల్యాండ్లో కూడా ఎక్కువ పామాయిల్ వేస్తున్నారు. దీనిలో మేము కూడా ఏటి పామాయిల్ జీడి తోట దీనికి తేడా ఏంటంటే పామాయిల్ ఇప్పుడున్న రేటు చాలా బాగుంది. ఇందులో సగం రేటు వచ్చినా కూడా రైతుకి ఇబ్బంది లేదు. కాబట్టి చాలా అభివృద్ధిగా ఉంది కాబట్టి మేము కూడా ఇది వేసుకుంటున్నాం అని చెప్పి చాలా మంది రైతులు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ లోకల్ కూడా ఇక్కడ మొక్కలు ఇవ్వడం, అలాగే ఎరువులు ఇవ్వడం, ఈ యొక్క సపోర్టు కంపెనీ వారి నుంచి కానీ ప్రభుత్వ వారి నుంచి కానీ ఈ సపోర్టు ఈ గత 4-5 సంవత్సరాలు కూడా మేము చూస్తున్నాం, కంటిన్యూగా జరుగుతుంది. కాబట్టి దీనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు కూడా చక్కగా ఈ పామాయిల్ దిగుమతి చేసుకొని బాగా మొక్కలు పంప జరిగితే అందరూ కూడా బాగుంటుందని చెప్పి.
అంటే రైతుకి పామాయిల్ అనేటువంటిది నెంబర్ 1 పంట మన రాష్ట్రంలో ఈరోజు చూస్తే. నాకు 1997 సంవత్సరంలో నాగేశ్వరరావు గారు ఇక్కడ పరిచయం అయ్యారు. బాబు ఇది మీ తోట చేస్తే బాగుంటుంది అబ్బు అని చెప్పి చెప్పడం పరిచయం అయింది. స్టార్టింగ్ 1997లో వేయడం జరిగిందండి. ఈ రోజు వరకు కూడా నేను వేస్తూ నాతోటి మిత్రులు చాలా మంది రైతులకి నా సలహాలు, సూచనలు, అనుభవాలు చెప్తూ చాలా మందికి సపోర్ట్ చేసి రైతులు చేయించడం కూడా జరిగింది. వేసిన ప్రతి రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ వ్యవసాయం పెట్టినా ఎకరానికి 10,000 మించి రావట్లేదు. అదే ఇవాళ పామాయిల్ రైతు అయితే మినిమం 8 టన్నులు వస్తుంది ఎకరానికి. 8 టన్నులు అంటే మినిమం రేటు కూడా మనకి ఈ రోజు 17,000 18,000 ఉంది, 1,50,000కు వస్తుంది. 50,000కు వచ్చిపోయినా ఎకరానికి పామాయిల్ మీద 1,00,000 రూపాయలు రైతు తీయగలుగుతున్నాడు. అంటే ఏ వ్యవసాయంలో కూడా మిగతా వ్యవసాయాలు అది రావట్లేదు. కాబట్టి రైతులందరూ ఇది గమనించాలి. ఇప్పుడు వేసిన రైతులే కాకుండా ఇంకా మిగిలిన రైతులు ఉంటారు, తెలుసుకొని ఇక్కడ మంచి సలహాలు ఇస్తారు మన డిపార్ట్మెంట్ వారు ఉన్నారు. కాబట్టి మొక్కలు వేసి మనం అభివృద్ధి అవుతాం, మనతో పాటు మన రాష్ట్రం మన దేశం కూడా అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి మన ఆయిల్ ఫాము ఆయిల్ని దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. దిగుమతి చేసుకుంటే మన అమౌంట్ అంతా కూడా ఇందాక మన రాజుగారు చెప్పినట్టు ఇతర దేశాలకు వెళ్ళిపోతుంది. మనం అభివృద్ధి అవుతూ మన రాష్ట్రాన్ని మన దేశాన్ని అభివృద్ధి చేయడం రైతు చాలా వెన్నుముక. అందరికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే పామాయిల్లో రైతు బాగుంటున్నాడు, దేశం బాగుంటుంది.
గవర్నమెంట్ విరివిగా పామాయిల్ పండించాలి మహోత్సవం అని చెప్పేసి ప్రతి సంవత్సరం మన 5 సంవత్సరాల నుంచి కూడా NMEOP అనే స్కీమ్ కింద జరుగుతుంది అన్నమాట. దానికి మొత్తం దగ్గర 5 లక్షల కోట్లు అలర్ట్ చేశారు. 5 లక్షల ఎకరాల్లో మనం పామాయిల్ మొక్కలు పెంచాలని చెప్పేసి. కాదు, ఇప్పుడు వరకు 1 లక్ష హెక్టార్లు కూడా పెంచలేకపోయారు. అంటే అనుకున్న టార్గెట్ అవ్వట్లేదు. ఆయిల్ ఉద్దేశం సెంట్రల్ గవర్నమెంట్ తాలూకు మోటివ్ ఏంటంటే మనకు స్వయం సమృద్ధి ఆయిల్ ఆత్మనిర్భర భారత్ భాగంగా ఆయిల్స్ కూడా మనం సెల్ఫ్ గా సఫిషియెంట్ గా మనం ప్రొడక్షన్ చేసుకోవాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన స్కీమ్ అనమాట. ఆ స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడే కనీసం 50% ఆయిల్ చాలు, వాళ్ళని 100% వస్తుందని ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. 50% మనకు ఏవైతే మనం వాడుతున్నాం ఆయిల్ 50% సగం ఆయిల్ అన్నా కనీసం మన దేశంలో పండించుకోగలిగితే మనం దగ్గర 1,00,000 కోట్ల రూపాయలు విదేశీ మనం డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం ఆయిల్. మలేషియా కానీ ఇండియా, ఇండోనేషియా, థాయిలాండ్ ఆ కంట్రీస్కి ఇస్తున్నాం. పెట్రోల్ తర్వాత హైయెస్ట్ ఇంపోర్ట్ చేసుకుంటే మన ఎడిబుల్ ఆయిల్స్ అన్నమాట. అన్నిటికన్నా ఫస్ట్ దగ్గర 3 లక్షల కోట్లు 4 లక్షల కోట్ల రూపాయలు పెట్రోల్ ఉత్పత్తి మనం తీసుకుంటాం, పెట్రోల్ I mean. దాని తర్వాత ఆయిల్, ఎడిబుల్ ఆయిల్స్ అంటారు, అన్ని కలిపేసి. అది పామ్ ఆయిల్ అవ్వచ్చు, గ్రౌండ్ నట్ ఆయిల్ అవ్వచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ అవ్వచ్చు, రేప్ సీడ్, అన్ని రకాల ఆయిల్స్ కలిపేసి. అందువల్ల ఇది పెట్టిన స్కీమ్ తాలూకు ముఖ్య ఉద్దేశం. ఇందాక మన పోతురాజు గారు చెప్పారు యాక్చువల్గా రేటు డౌన్ అవుతుంది అనేది. ఆ రేటు డౌన్ అవటం అనేది పంట ఎక్కువయ్యి రేట్ డౌన్ అవ్వలేదు, అలాగే కంపెనీలు తగ్గించుకుంటే రేట్ డౌన్ అవ్వలేదు. ఒకటేనండి, కంపెనీలకి ఇందులో మిగతా వాటిలో కంపెనీ లాస్ అయితే రైతు లాభపడతారు, లేదా రివర్స్ ఉంటుంది. ఇక్కడ అలా కాదు, కంపెనీ రైతు ఒకే పడవలో ట్రావెల్ చేస్తారు అన్నమాట. సేమ్.
జిల్లా పామాయిల్ సంఘం ప్రెసిడెంట్. ఈ పామాయిల్ వేయడం వల్ల రైతులకు ఉపయోగం ఏంటంటే, పామాయిల్ ఒక పాడావులాంటిది, మంచి హెల్దీగా ఉన్న పాడావు ఎలాగో ఈ పాడావు ఎలాగో ఈ పామాయిల్ కూడా అలాగే ప్రతి 10-15 రోజులకి ఆదాయం వస్తుంది. ఒక 2 నెలలు గ్యాప్ వస్తుంది, కానీ ఎప్పుడూ డబ్బులకు లోటు ఉండదు. ప్రతి పంట కంటే ఈ పంట చాలా మెరుగు. అలాగే విదేశీ మారక ద్రవ్యాన్ని ఆదా చేసే పంట ఏదన్నా ఉందంటే ఒక పామాయిల్ రైతు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరు రైతులు ఈ పామాయిల్ వేసుకుని, అందులో పామాయిల్ ఒకటే కాకుండా అంతర పంటలు చాలా పంటలు ఉన్నాయి. చిన్న మొక్కప్పుడు అంతర పంట కొన్ని ఉన్నాయి, పెద్ద ఎదిగిన తర్వాత అంతర పంటలు కొన్ని ఉన్నాయి. పెద్ద ఎదిగిన తర్వాత ఏంటంటే మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి రైతులు కొంతమంది ఒక్కేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది కోకో ఇది జాజికాయ కూడా వేస్తున్నారు. దానివల్ల చాలా బాగుంది. ఇంకా కొంతమంది చెట్లకి పెప్పర్ వేస్తున్నారు. అలాగే ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళందరూ కూడా ఈ పంటని అంతర పంటలు కూడా పండించి రైతు క్షేమంగా ఉండాలి. ఈ రైతు వల్ల స్టేటు కూడా క్షేమంగా ఉండాలి, అలాగే ఇండియా కూడా క్షేమంగా ఉండాలి. ఈ అందరూ రైతు అంటే నేను విమర్శించడానికి అంటలేదు, అన్ని పంటలు పండించే రైతు కంట ఈ పామాయిల్ పండించే రైతు ఈ మన భారతదేశంలో క్షేమంగా ఉన్నాడని చెప్పడానికి నేను ఒక రైతుగా గర్వపడుతున్నాను.
స్పెషల్ డ్రైవ్ 2025 భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఏంటంటే జూన్ 25 నుంచి ఆగస్ట్ 15, సారీ జూన్ 15 నుంచి ఆగస్టు 15 వరకు 60 రోజుల పాటు ఆల్ ఇండియా లెవెల్లో మనం ఈ క్యాంపెయిన్లు చేస్తున్నాం. అంటే మనకి ఇచ్చిన అలాట్మెంట్ ఇచ్చిన 35-40% ఏరియా రావాలని చెప్పేసి ఈ మంత్స్ ఎందుకు నిర్ణయించారంటే ఈ వర్షాలు పడే నెలలో బాగా హైలీ సూటబుల్ అన్నమాట మనం పామ్ ఆయిల్ కల్టివేట్ చేయడానికి. అందువల్ల సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ కలిసి అలా ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం. ప్రతి మండలంలో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీని ద్వారా రైతు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని పామాయిల్ పంట పండించుకుని, అలాగే రైతులకు కావాల్సిన సూచనలు, సలహాలు మా స్టాఫ్ ప్రతి మండలానికి ఒకళ్ళిద్దరు, అలాగే టెక్నికల్ టీం కూడా కొంతమంది వచ్చారు. ఇది క్రాప్ మేనేజ్మెంట్ ఏరియా పెరగటం వల్ల కొత్తగా ఇంతమంది మొక్కలు వేస్తామని ఉండేది. కొత్తగా కంప్లైంట్ చేసింటే ఈ వేసిన మొక్కలు వెనక్కి తిరిగి చూసుకోవాలి, ఆ మొక్కలకు దానికి కొంచెం తెగులు వచ్చినా ఇంకేదైనా ఇబ్బందులు వచ్చినా ఎరువులు ఎలా వేయాలని దానికి ఒక క్రాప్ మేనేజ్మెంట్ టీం అని కొత్తగా టీం డెవలప్ చేశారు. వాళ్ళ పని ఏంటంటే ఓన్లీ ఎరువులు వేపించటం, ఆ పురుగులు ఏమైనా వస్తే వాటికి సలహాలు సూచనలు ఇవ్వటానికి కోసం ఒక టీంని పెట్టాం మేము కూడా. వాళ్ళంతా కూడా హైలీ క్వాలిఫైడ్. ఆ క్వాలిఫైడ్ పర్సన్ వచ్చి మీ క్షేత్రస్థాయిలో పరిశీలించి మీ తోటలో ఏమైతే ఎరువులు వేయాలి, ఎలా వేయాలి, ఎరువులు కూడా వేసే పద్ధతి వేరు ఉంటుంది, వేసే ఎరువులు కూడా ఉండాలి. రెండు ఈక్వల్ ఇంపార్టెంట్. పద్ధతి సరిగ్గా అయిపోయినా ఎరువు సరిగ్గా ఉపయోగపడుతుంది. అలాగే తెగులు పురుగులు వచ్చినప్పుడు పురుగులు గట్టి ఏ విధంగా సస్యరక్షణ చర్యలు చేపట్టాలి అనేది కూడా మా కంపెనీ చాలా గట్టిగా ఫోకస్ చేస్తుంది. అలాగే ప్రతి రైతులో కూడా ఏరియా పెంచడం కన్నా కూడా ఉన్న తోటల నుంచి ఎక్కువ దిగుబడి రావాలని, ఒక టన్ను 2 టన్నులు పెంచాలి అనేది. దానివల్ల ఈ మాల్చింగ్ ప్రాక్టీసెస్ కానీ లేకపోతే ఫెర్టిగేషన్, కొత్తగా ఫెర్టిగేషన్ ప్రాక్టీస్ వచ్చింది. అంటే ఎరువులు కూడా ఆదా చేసుకోవచ్చు. మన కెమికల్ మన రైతులు చాలా రైతు సోదరులు ఎరువుల రేట్లు పెరుగుతున్నాయి సార్, లేబర్ రేట్లు పెరుగుతున్నాయి, పామ్ ఆయిల్ రేట్లు అనుకున్నంత పెరగలేదని చెప్పేసి. ఎప్పుడైతే ఎరువుల రేటు పెరిగినప్పుడు ఎరువులు క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. మనం రేటు మన చేతిలో మనం ఎవరూ చేయలేము, దాని క్వాంటిటీ తగ్గించుకోమంటున్నాం. ఏదైతే ఒక 30 to 40% ఎరువులు సపోజ్ ఒక 10 బ్యాగులు ఆయన వాడుతున్నాం అనుకో రైతు, అదే మన ఫెర్టిగేషన్ మెథడ్కి వెళ్తే కనీసం 7 బ్యాగులతో అయిపోద్ది, అంటే 3 బ్యాగులు.
మేళం అనేటువంటి మొక్కలు వేయడం కోసం మన వాళ్ళు ఈ మేళం పెట్టడం జరిగింది. జూన్ 15 నుండి ఆగస్టు 15వ తేదీ వరకు ఈ మేళ 2 నెలలు జరుపుతారని చెప్పారు. ఈ 2 నెలలు కూడా మనకి నీరు వర్షాలు పడతాయి కాబట్టి అనుకూలంగా ఉంది కాబట్టి రైతులందరినీ ఉత్తేజపరచాల ఉద్దేశంతో వచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది. అలా రైతులందరూ కూడా ఇది చెప్పిన విన్నారు చక్కగాను. మన మొక్కలను వేసుకొని డెవలప్ చేసుకోవడంలో మిగతా వ్యవసాయం కంటే పామాయిల్ రైతు చాలా ఆనందంగా ఉన్నారని, అందులో నేను ఒక్కనే పామాయిల్ రైతుగా నేను 1997 సంవత్సరంలో పామాయిల్ రైతుగా ప్రారంభించాను. 2014 సంవత్సరంలో హుదూద్ తుఫాను వల్ల మొక్కలు కొంచెం డ్యామేజ్ అయినాయి. నెక్స్ట్ అదే వృత్తిని మళ్ళీ ఎంచుకున్న పామాయిల్ మొక్కలు వేయడానికి కారణం ఏంటంటే మిగతా మొక్కలన్నిటి కూడా కొంత నష్టం జరుగుతుంది. పక్షుల వల్ల వచ్చు, పశువుల వల్ల వచ్చు, కోతుల వల్ల వచ్చు. పామాయిల్ రైతు ఎక్కడ కూడా నష్టపోవట్లేదు. ఏదైనా పొరపాటు ఉదుదు తుఫాన్లు కూడా మొక్కలు పోతే రైతుని మళ్ళీ ఆదుకుని డిపార్ట్మెంట్ వారు మనకి కంపెనీ వారు కూడా మొక్కకి 1000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. కాబట్టి నా సపోర్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా రైతులందరూ బాగుండాలంటే, అలాగే దేశం బాగుండాలంటే మొక్కలు ఖచ్చితంగా మన పామాయిల్ మొక్కలు వేసి పంట పండించి మంచి ఆదాయం కూడా వస్తుంది. కాబట్టి మనం బాగుంటూ నెక్స్ట్ ఇంపోర్ట్ మన ఆయిల్ బయట నుంచి అమెరికా తెచ్చుకున్నాం, బయట నుంచి తెప్పించుకోకుండా ఉండాలంటే మనం ఇంకా తోటలు పెంచి ఆయిల్ పెంచుకున్నట్లయితే మనం బాగుంటాం, మనతో పాటు మన దేశం బాగుండాలని నేను కోరుకుంటూ మన రైతులందరూ కూడా పామాయిల్ మొక్కల్ని మరింత అభివృద్ధి చేయాలని. నెక్స్ట్ కొంతమంది చిన్న అపోహ ఉన్నది, ఆయిల్ రేటు తగ్గిపోతుంది, పంట ఎక్కువైపోతుంది చెప్పారు సారు. ప్రజెంట్ మనకి 35% 40% వేసుకుని ఉంటాం. ఇంకా 60% మనం మొక్కలు వేయాలి. ఇంకా మొక్కలు వేసి ఆదాయాన్ని పెంచాలంటే ఇంకా మన పంటను పండించాలి. కాబట్టి మన దేశాన్ని మనం ఉపయోగపడాలి, మన అందరం కూడా మొక్కలు వేసి పంటను బాగా అభివృద్ధి చేసి పంటను పండించుకుని రైతులందరూ బాగుండాలి. మినిమం మనకి ఒక సంవత్సరానికి ఎకరానికి 1,00,000 రూపాయలు నాకు వస్తుంది. నేను ఆల్రెడీ 10 ఎకరాల పామాయిల్ రైతుని, ఖర్చులు పోని 10 లక్షల రూపాయలు తీసుకోగలుగుతున్నాం. మిగతా ఏ పంటలో కూడా మనకు అంత రావట్లేదు. కాబట్టి రైతులందరూ కూడా అర్థం చేసుకొని వచ్చినట్టు ఆ మీటింగ్ అంతా విన్నారు కాబట్టి మొక్కలు వేసి బాగా పెంచి ఆదాయం పెంచుకోవాలని, రైతు కుటుంబం బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.